ఉగ్రరూపం చూపేసే అవసరం వచ్చింది. ఇవాళ మన రాష్ట్రాన్ని మనం నాశనం చేసుకోవడం పని లేదు. ఆ రోజు మిలియన్ మార్చిలో వాళ్ళు మొత్తం ట్యాంక్ బండ్ మీద బొమ్మలు బాగా కొట్టారు. ఒక ఎమ్మెల్యేని అసెంబ్లీలో కొట్టారు, ఒక ఎమ్మెల్యేని ఉస్మానియా యూనివర్సిటీలో కొట్టారు. మనం ప్రెస్ పెట్టుకుంటామంటే హైదరాబాద్ లో చలసాని శ్రీనివాస్ వాళ్ళు ప్రెస్ క్లబ్కి వెళ్తే వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. సమైక్యం అంటే కొట్టే పరిస్థితి హైదరాబాద్ లో ఉంది. ఇవాళ అక్కడి నుంచి సమైక్యం అంటే తినే పరిస్థితి మేము తీసుకొచ్చాం. తెలంగాణలో చాలా జిల్లాలు కూడా మా జిల్లాలో మీటింగ్ పెట్టమని అడుగుతున్నారు. మహబూబ్ నగర్ లో మీటింగ్ పెట్టమని అడిగారు, ఖమ్మంలో మీటింగ్ పెట్టమని అడిగారు. మేము పెట్టలేక కాదు, వాళ్ళు మమ్మల్ని చేయించడం ఏం లేదు, కానీ ఉద్రేకాలు పెంచకూడదు, ప్రజల మధ్య సత్సంబంధాలు ఉండాలి. ఇవాళ అన్నదమ్ముల్లో ఉన్నామంటారేమో అలాగే ఉండాలని మేము కోరుకుంటూ వాతావరణాన్ని వేడెక్కి ఉండడం కోసమే మేము శాంతి పాటిస్తున్నాం తప్ప మనకి చేతకానితనం కాదు. మనకు దున్నటం వచ్చు, అలాగే ఉద్రేకపడటం వచ్చు, కలుపు తీయటం వచ్చు, ఈ ఏర్పడవాదాన్ని కోతలా కొయ్యటం వచ్చు. చేతకానితనంగా వాళ్ళకని అనుకుంటే రాజకీయ నాయకులు వీళ్ళు ఆంధ్ర పోషణ అనేది ఆంధ్ర సత్తా ఏంటనేది చూపించాల్సిన అవసరం అయితే ముందు ముందు ఉంది. అయితే ఇవాళ రాజకీయ నాయకులు కానీ లేదంటే కొంత